కృష్ణా జిల్లా సీతారాంపురం గ్రామ ప్రజలు తెలుగుదేశం మరియు janasena bjp కార్యకర్తలు కొలుసు పార్థసారథి యార్లగడ్డ వెంకట్రావుకు ఘన స్వాగతం పలికారు. గ్రామ సర్పంచ్ గణేష్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి నాలుగు వందల యాభై మంది తెలుగుదేశం పార్టీలో చేరిన సందర్భంగా వారికి పార్టీ కండువా వేసి సాదరంగా tdp పార్టీలోకి ఆహ్వానించిన కొలుసు పార్థసారథి యార్లగడ్డ వెంకట్రావు. కొలుసు పార్థసారథి ఈ సందర్భంగా మాట్లాడారు.
అలాగే బాలరెడ్డి శ్రీనివాస గారు పెద్దలు గారు వారిని కూడా రమ్మన్నారు.
వర్ధిల్లాలి పరపురెడ్డి గణేశన్ నాయకత్వం, వర్ధిల్లాలి పరపురెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి యార్లగడ్డ గారి నాయకత్వం,
బాలరెడ్డి శ్రీనివాస గారు పెద్దలు,
వర్ధిల్లాలి పరపురెడ్డి శ్రీనివాసన్ నాయకత్వం, వర్ధిల్లాలి పరపురెడ్డి శ్రీనివాసన్ నాయకత్వం, వర్ధిల్లాలి పక్క నాయకత్వం, వర్ధిల్లాలి మగ వర్ధిల్లాలి.
మక్కా స్వామి గారు, మక్కా స్వామి గారు, కాకా మురళీకృష్ణ గారు, మీ పేరు పసుపురెడ్డి శంకర్ గారు, ఒకరు రా.
రెండు వందల అడుగులు వేసి రోడ్లు వేసి ఆ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ చూస్తే అమెరికా తెలంగాణలో ఉంటుంది. ఎనిమిది వందల కూడా హైటెక్ సిటీ కానీ, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ అభివృద్ధిని ఆపకుండా ముఖ్యమంత్రిని పరిపాలిస్తే మొన్న హైదరాబాద్ రోడ్లు brs కొట్టేశారు హైదరాబాద్ టౌన్ లో. కానీ సర్కార్ మిగతా అన్ని జిల్లాల ప్రజలు రూరల్ ప్రాంతంలో ఉన్న అందరూ కాంగ్రెస్ నుంచి ఉంచున్నారు. మొట్టమొదటిసారి ఎమ్మెల్యే కూడా నలభై ఐదు యాభై వేలు కలిశారు. కేసీఆర్ రైతు బంధు బ్రహ్మాండమైన పథకం ఇచ్చాడు, ఎకరం నుంచి యాభై ఎకరాలు ఇచ్చాడు. దళిత బంధు పది లక్షలు ఇచ్చాడు కుటుంబానికి. అయినా ప్రభుత్వ పథకాలు కాపాడలేకపోయినాయి. అలాగే సోదరులు, ఈ ప్రభుత్వంలో భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు భాషకు కూడా అవమానం జరిగింది ఈ ప్రభుత్వంలో. సోదరులు, ప్రతాడు పూర్తి జరుగుతుంది పనికిపోయిన తెలుగు మీద కూడా దాడి జరిగిందిగా నేను భావిస్తూ ఇంకోటి సోదరులారా, సిద్ధం సిద్ధం సిద్ధం. నేను రాజకీయాలు వచ్చిన సార్ గారు ఎప్పుడు చూడండి, నేను దాదాపు తక్కువ రోజుల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. సిద్ధం అని ఎప్పుడన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడగాలి, janasena వాళ్ళు అడగాలి, పవన్ కళ్యాణ్ గారు అడగాలి, లేదంటే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అడగాలి. మీరు ముఖ్యమంత్రి గారు, మీరు రాజధాని మార్చారు, దీని మీద ఎన్నికలకు వెళ్దాం, శాసనసభ రద్దు చేయాలి, మేము సిద్ధంగా ఉన్నాము. ఇది ఎక్కడ కూడా అసలు ముఖ్యమంత్రి గారే నేను సిద్ధం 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 అంటే ఏ రాష్ట్రంలోనూ ఈ ఒక రాష్ట్రపతి లేడు. బ్రిటన్ లో లేబర్ పార్టీ కానీ, అమెరికాలో డెమోక్రట్స్ కానీ, రిపబ్లికన్స్ కానీ, ప్రపంచ దేశాల్లో ఏ దేశంలోనే ముఖ్యమంత్రి కానీ, గవర్నర్ కానీ, ప్రెసిడెంట్ కానీ, ప్రైమ్ మినిస్టర్ కానీ నేను ఎన్నికలకి సిద్ధం అన్నాడు ఎవడూ లేడు. వీళ్ళు వీక్ అయిపోయినట్టు మారుతున్నారని నేను భావిస్తున్నాను. ఇంకోటి సోదరులు, statement why not one seventy five, ఇది ప్రజాస్వామ్యం మీద దాడిగా భావిస్తున్నారు సోదరులు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తే ఇంకా వేరే పార్టీ వేరే పార్టీ ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని? ఎక్కడైనా ఏ పార్టీ అయినా అంటదట. ఎట్టి పరిస్థితుల సోదరులు, రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ, janasena, bjp సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. అభివృద్ధికి దూరంగా నిలిచిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే చంద్రబాబు నాయుడు గారి అనుభవం అవసరమని పవన్ కళ్యాణ్ గారు జైలు దగ్గర మొదలు పెట్టించడానికి ఆయనకి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అలాగే కేంద్ర సహకారం లేకపోతే సార్ గారు చెప్పినట్టు ఏం చేయాలన్నా కేంద్రం నుంచి రావాలి కాబట్టి దానికి పొత్తు పెట్టుకున్నాం. అసలు పొత్తు పెట్టుకుంటామని అడగడం అసలు మూర్ఖత్వం. తెలుగుదేశం పార్టీ ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ సంక్షేమ పెట్టారు.
ఆయన ఎనభై మూడులో పొత్తు పెట్టుకున్నాడు సంజయ్ వికాస్ మంచ్తో, ఎనభై ఐదులో పొత్తు, ఎనభై తొమ్మిదిలో పొత్తు, తొంభై నాలుగులో పొత్తు, తొంభై తొమ్మిదిలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా పొత్తు, ఎన్టీఆర్ కూడా పొత్తులోనే ముఖ్యమంత్రిగా ఉంటే పొత్తు పెట్టుకున్నారు. అసలు మనం ఎవరితో పోటీ చేద్దాం ఆయన చెప్తుంది మా పార్టీ గారి కూడా ఆయనని మీరు ఆలోచించాల్సి ఉన్నారు. ఈ గన్నవరం విషయం వస్తే ఇక్కడ కొండలు నేను రాలేదని చెప్పే పద్దాకి ఈ మట్టి గురించి మాట్లాడితే నాకు అసహ్యం అవుతుంది. పద్దాకి గన్నవరం అంటే మట్టి కాదు మనుషులని మీరు నిరూపించాల్సిన సమయం వచ్చింది సోదరు గారు. రాబోయే కాలంలో మీరు అవకాశం ఆశీర్వదిస్తారని బలంగా నమ్ముతున్నా. దానికి ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ కంచుకోటలు. ఇక్కడ వైసీపీ శ్రేణులు దాదాపు సగం మంది అమ్ముకున్నారు. ఇక పోటీ వన్ సైడ్ సోదరులు, మీరు ఎట్టి పరిస్థితుల్లో బూతులను కాపాడి ఈ గొడవలు ఇట్లాంటి పనికి మాలిన పనులు చేద్దామని తప్ప ఈ ఈ పనులు నేను చేయనని రాబోయే కాలంలో ఇందాక రమేష్ గారు చెప్పినట్టుగా సారథి గారి సహకారంతో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ అభివృద్ధి చెప్తే దాదాపు ఇరవై వేల ఉద్యోగాల పైన వస్తాయి. ఎయిర్పోర్ట్ ఎదురు ల్యాండ్ పదిహేను ఎకరాలు కబ్జా చేద్దామంటే నూట యాభై కోట్ల ప్రభుత్వ భూమిని నేను కాపాడాను. ఆ ఆ స్థలంలో ఎట్టి పరిస్థితుల్లో ఒక ఎంఎన్సీ కంపెనీ వందగా వంద రూపాయలు తెస్తా, ఎక్కువ చేయలేకపోయినా కంపెనీ తెస్తా. అలాగే ఓవర్ఫ్లోయింగ్ కూడా స్టేషన్ కూడా పరిశ్రమలు ఏర్పాటు చేసి యువత ఉపాధి అవకాశాలు కల్పిస్తానని ఈ గ్రామంలో పార్టీలో జరుగుతున్న గణేష్ సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించి సారథి గారు మీరు చేతుల మీదుగా కండువా అనుచరుల్ని, స్టాలిన్ గారిని అందరినీ, ఆయనతో పాటు మా గ్రామ పార్టీ మాజీ నాయకుల్ని, తెలుగుదేశం పార్టీలో చేరే ప్రతి సోదరుని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ.
రైతులు ఎదుర్కొన్న సమస్యల పట్ల ఎప్పుడు కూడా సమీక్ష జరగదు. ఈ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి పరిశ్రమల స్థాపన కోసం ఎటువంటి సమీక్ష జరగదు. ఈ రాష్ట్రంలో నిర్మాణ రంగం ఏ విధంగా కుదేలైపోతా ఉంది, కార్మికులు ఏ విధంగా నష్టపోతున్నారు అనే విషయం మీద ఎప్పుడు కూడా చర్చలు ఉండవు. ఈ నెల ఏదో ఒక క్యాలెండర్ ఇచ్చి బటన్ నొక్కి కార్యక్రమం చేస్తారు, ఒక కార్యక్రమం అయిపోయింది. మళ్ళీ వచ్చే నెల ఏదో ఒక కార్యక్రమం పెడతారు, బటన్ నొక్కే కార్యక్రమం. ఆ కార్యక్రమం కోసం నిధులన్నీ పోగు చేసి పంచాయతీల్లో ఉన్న నిధులు కానివ్వండి, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్న నిధులు కానివ్వండి, ఎవరికి సంబంధం లేకుండా తీసేసుకుని మరి అవి బటన్ నొక్కడం ద్వారా ఇచ్చేస్తాం చేసే కార్యక్రమం తప్పితే ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి కానివ్వండి, ఈ రాష్ట్ర రైతాంగం పడుతున్న ఇబ్బందుల గురించి కానీ ఏ రోజైనా ఆలోచించాలని చెప్పేసి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తారు. పేదవాళ్ళకి సహాయం చేసిన తప్పని మేము అనం. పేదవాళ్ళకి తప్పుకోకుండా ఆర్థిక సాయం చేయాల్సిందే. పేదవాడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్లు అన్ని విధాలు ఆదుకోవాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వం మీద కూడా ఉంటుంది, తెలుగుదేశం కానీ, bjp కానీ, వైసీపీ కానీ, కాంగ్రెస్ కానీ. కానీ ఒక సంక్షేమ కార్యక్రమం అమలు చేయాలంటే మన దానికంటే కూడా మెరుగైన ఆదాయాన్ని మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు రెండు లక్షల నలభై కోట్లు పేదవాళ్ళకి డబ్బులు పెంచాలంటే దానికంటే కూడా ఎక్కువ ఆదాయాన్ని రాష్ట్రానికి వచ్చే విధంగా పరిపాలన చేసి ఆ సంక్షేమ కార్యక్రమాన్ని ఏ బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి అయినా చేస్తారని చెప్పేసి మనం చేస్తారు. కానీ ఇక్కడ అభివృద్ధి గురించి ఆలోచించే పని లేదు, ఆదాయం పెరుగుతుందా లేదా అని చూసే పని లేదు. కేవలం అప్పులు అప్పులు తీసుకుని ఇది వీళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తా ఉన్నారు. ఎన్ని రోజులు ఇది సాధ్యం?
ప్ర- ప్రభుత్వ పరిపాలన అంటే ఏదో ఆకాశంలో ఉన్న బ్రహ్మాండ పదార్థం కాదు. మన కుటుంబాన్ని మనం ఏ విధంగా నిర్వహించుకుంటామో ప్రభుత్వం కూడా అదే విధంగా నిర్వహించుకోవాలి. మన ఆదాయానికి తగ్గట్టు మన అవసరాలు ఏ విధంగా మనం తీర్చుకుంటామో అదే విధంగా తీర్చుకోవాలి తప్పితే నేనేదో ఇచ్చేసాను, మాట ఇచ్చేసాను, ఇక అది తప్పితే ఇంకేమీ లేదు అనుకుంటాం చాలా తప్పు.